Hi everyone, welcome to innovative housewife vlog. ఈ వీడియోలో మనం డైలీ చేసుకునే పనులను సులభంగా చేసుకోవడానికి, అలానే యూజ్ లేని వాటిని ఎలా రీయూజ్ చేసి మనం ఉపయోగించుకోవాలి, అలాంటి ఇంట్రెస్టింగ్ హ్యాక్స్ గురించి ఈ వీడియోలో చూసేద్దాం. టిప్ నెంబర్ 1, మనం డైలీ మార్నింగ్ పాల ప్యాకెట్ నుంచి గ్రాసరీ ప్యాకెట్స్ ఇలా అన్ని ప్లాస్టిక్ కవర్స్లోనే వస్తూ ఉంటాయి. ఈ ప్యాకెట్స్ని ఓపెన్ చేయడానికి ఇలా మనం చిన్న పీస్గా కట్ చేసి మన పనులు అనేది మనం ఫినిష్ చేసుకుంటూ ఉంటాము. ఈ ప్లాస్టిక్ కవర్స్ని రీసైక్లింగ్ చేసేటప్పుడు పెద్ద కవర్స్ని అయితే సాగ్రిగేట్ చేసి ఈజీగా డీకంపోజ్ చేయగలరు. కానీ చిన్న పీసెస్గా కట్ చేసిన వాటిని అయితే మనం సాగ్రిగేట్ చేయడం అయితే కష్టం అవుతుంది. సో ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన అయితే డీకంపోజ్ అవ్వక భూమిలో ఉండిపోయి నేచర్కి ఎఫెక్ట్ అవుతుంది. అందుకోసం ప్యాకెట్స్ని కట్ చేసేటప్పుడు ఇలా వీడియోలో చూపించినట్లుగా కట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ మీకు తెలిసినట్లయితే ఇగ్నోర్ చేసేయండి. ఇన్ కేస్ తెలియకపోతే నెక్స్ట్ టైము నేను చెప్పినట్లుగా కట్ చేయడానికి ట్రై చేయండి. టిప్ నెంబర్ 2, స్కూల్కి వెళ్ళే హడావిడిలో పిల్లలు ఉంటారు, అలానే ఆఫీస్కి వెళ్ళే హడావిడిలో జెంట్స్ ఉంటారు. సో వీళ్ళందరూ కన్ఫ్యూజ్ అయ్యి టైం వేస్ట్ చేసేదైతే ఇలా సాక్స్లు వెతుక్కోవటంలోనేనమాట. మా ఇంట్లో అయితే ప్రతిరోజు ఇలా టైం వేస్ట్ చేసి స్కూల్కి ఆఫీస్కి అయితే లేట్గా వెళ్తున్నారు. సో అందుకోసం వీళ్ళు కన్ఫ్యూజ్ అవ్వకుండా అండ్ ఈజీగా ఐడెంటిఫై చేయడానికి ఈ సాక్సుల్ని ఆర్గనైజ్ చేసి పెట్టాను అనమాట. సో అది ఎలానంటే ముందుగా ఇలా సాక్సుల్ని ఉల్టా తీసి ఒకదానిపై ఒకటి పెట్టుకోవాలి. ఇప్పుడు క్లోజ్డ్ వైపు నుంచి ఫోల్డింగ్ చేసి ఎండింగ్లో ఇలా వీడియోలో చూపించినట్లుగా చేసినట్లయితే సాక్స్ల పేరు ఒక దగ్గరే ఉంటుంది. అలానే స్టోర్ చేయడానికి కూడా మనకి తక్కువ స్పేస్ పడుతుంది. అలానే ఈ సాక్స్ని వేరొక వేలో కూడా ఫోల్డింగ్ చేయొచ్చు. అది ఎలాను అంటే సాక్స్ని ఇలా ఒకదానిపై ఒకటి ఆపోజిట్గా వేసి యాంటీ డైరెక్షన్ వేలో ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేయటం వల్ల రెండు సాక్సులు అన్నది ఒక దగ్గరే ఉంటుంది అండ్ తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. టిప్ నెంబర్ 3, ఇలా ఫోల్డింగ్ చేసిన సాక్సుల్ని స్టోర్ చేయడానికి స్పెషల్గా ఆర్గనైజర్స్ కొనకుండా మనం యూజ్ చేసిన తర్వాత వేస్ట్ అని పడేసే ఇలాంటి సోప్స్ కొన్నప్పుడు వచ్చే సోప్స్ బాక్స్లో ఇలా మనం ఫోల్డింగ్ చేసిన సాక్సుల్ని ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఇలా సోప్ బాక్స్లో ఆర్గనైజ్ చేయడం వలన సాక్స్ నుంచి ఏదైనా బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇక్కడ నేనైతే పర్టికులర్గా సోప్ బాక్స్లో మాత్రమే ఆర్గనైజ్ చేసుకోవాలి అని అయితే చెప్పట్లేదు. సో నా దగ్గర అవైలబుల్గా ఉంది కాబట్టి చూపించాను. అండ్ మీ దగ్గర వేరేది ఏదైనా అవైలబుల్గా ఉండొచ్చు, మస్ట్ అండ్ షుడ్గా ఉంటుంది. సో మీరు అలా ఆర్గనైజ్ చేసి చూడండి, చాలా నీట్గా కూడా కనిపిస్తుంది.
టిప్ నెంబర్ 4, జనరల్గా అందరూ నెయ్యిని అడుగు కాస్త మందంగా ఉన్న స్టీల్ గిన్నెలో కాస్తారు. మీరే కాదు, నేను అలానే చేస్తాను. ఇలా ఒకసారి కాచేటప్పుడు నాకు ఒక ఐడియా వచ్చిందనమాట. ఇలా స్టీల్ గిన్నెలో కాకుండా నాన్ స్టిక్ ప్యాన్లో నెయ్యి కాస్తే ఎలా ఉంటుందా అని. సో నెక్స్ట్ వీక్ ఇలా నాన్ స్టిక్ ప్యాన్లో వెన్నని కరగపెట్టాను. ఇలా ప్యాన్లో కరగబెట్టడం వల్ల మనకి యూజ్ ఏంటి అంటే, అదే స్టీల్ గిన్నెలో కరగబెట్టడం వల్ల గోదావరి అడుగు అంటుకొని మాడిపోతుంది. ఆ మాడిపోయిన గిన్నెని క్లీన్ చేయడానికి మనకి ఎక్స్ట్రా టైం అనేది డెఫినెట్గా పడుతుంది. అదే ప్యాన్లో అయితే ఇక్కడ కొంచెం కూడా అడుగు అనేది అంటకుండా చక్కగా గోదావరి అండ్ నెయ్యి అన్నది చక్కగా సపరేట్ అయిపోయింది. ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు అనమాట. ఇలా నెయ్యిని వడకట్టిన తర్వాత ఈ ప్యాన్ని క్లీన్ చేయడానికి ఎక్కువ శ్రమ లేకుండా మనం త్వరగా క్లీన్ చేసుకోవచ్చు. ఈసారి నెయ్యిని కాచేటప్పుడు నా ఐడియాని మీరు ట్రై చేసి రిజల్ట్ ఎలా వచ్చింది అన్నది నాకు కామెంట్ సెక్షన్లో డెఫినెట్గా కామెంట్ చేయండి. టిప్ నెంబర్ 5, ఇలాంటి జ్యూస్ బాటిల్ కానీ డ్రింక్ బాటిల్స్ కానీ ఖాళీ అయిపోయిన తర్వాత వీటిని ఒకసారి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు కట్టన్ని కానీ చాకును కానీ వేడి చేసుకొని ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్గా మార్కెట్ నుంచి ఇలా తెచ్చిన కొత్తిమీరను ఓపెన్ చేసి అందులో నుంచి పిచ్చి ఆకులు అలానే కుళ్ళిన ఆకులు లాంటివి తీసేసి ఒక వెడల్పాటి గిన్నెలో కొద్దిగా వాటర్ తీసుకొని ఈ కొత్తిమీర వేళ్లకు ఉన్న మట్టిని క్లీన్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మనం కట్ చేసిన ఈ జ్యూస్ బాటిల్లో హాఫ్ వరకు వాటర్ని తీసుకొని ఈ క్లీన్ చేసిన కొత్తిమీర వేళ్ళని వాటర్లో మునిగేంత వరకు పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కొత్తిమీర అనేది అయిపోయేంత వరకు ఫ్రెష్గానే ఉంటుంది. ఇక్కడ కొత్తిమీర వేళ్ళను క్లీన్ చేసి పెట్టడం వలన చూడటానికి అందంగా ఉంటుంది, అలానే వాటర్ని మార్చడానికి కూడా ఈజీగా ఉంటుంది. సో ఇదే ప్రాసెస్లో పుదీనాను కూడా మనం కొత్తగా మన ఇంట్లోనే పెంచుకోవచ్చు అనమాట. ఈ వీడియో చూసిన తర్వాత మీ ఇంట్లో ఉన్న ఖాళీ డబ్బాల్ని ఇలా రీయూజ్ చేయడానికి ట్రై చేయండి. ఇన్ కేస్ ఈ బాటిల్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేయడం ఇష్టం లేకపోతే ఇలా కిచెన్లో కానీ లేక ఫ్రిడ్జ్ పైన కానీ మనం ఒక ఫ్లవర్ వాజ్లా కూడా ఆర్గనైజ్ చేసి పెట్టుకోవచ్చు. టిప్ నెంబర్ 6, ఇలాంటి బాదం పాలు డబ్బాలు ఖాళీ అయిన తర్వాత నాకైతే ఇవి చాలా బుజ్జిగా అనిపించినాయి. సో అప్పుడు నాకు ఒక ఇన్నోవేటివ్ థాట్ వచ్చింది. సో వెంటనే ఈ డబ్బాలు అన్నింటికి పైన ఉన్న కవర్ని తీసేసి శుభ్రంగా కడిగి ఇలా తీసుకొచ్చేసాను. ఇలా ఈ బాటిల్స్ని చూస్తే యూనిఫామ్గా చాలా చక్కగా అనిపించినాయి నాకు. మనకి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసే ఐటమ్స్ తక్కువ క్వాంటిటీలో ఏమి ఉంటాయో అలానే నాకు ప్రజెంట్ ఏవి అవైలబుల్గా ఉన్నాయో వాటిని ఈ బాటిల్స్లో వేసి స్టోర్ చేయాలి అనిపించింది. కానీ ఇక్కడ నాతో పాటు మీకు ఒక డౌట్ రావచ్చు అనమాట, ఈ బాటిల్ యొక్క మూతి చిన్నగా ఉంది, సో వీటిలో మనం ఎలా పోయాలి అన్నది. సో వెంటనే మరొక ఇలాంటి చిన్న బుజ్జి బాటిల్ అనేది నాకు అవైలబుల్గా ఉంది. సో ఇలా ఉన్న బాటిల్ని శుభ్రంగా క్లీన్ చేసేసి ఇలా కట్ చేసి తీసుకొచ్చేసాను అనమాట. ఇది చూడటానికైతే బుజ్జి గరాట్లా అనిపించింది నాకు, భలే ఉంది కదా అని అనిపించింది.
సో ఇంకా టైం వేస్ట్ చేయకుండా ఈ బాటిల్స్లో వీటన్నిటిని చకచక తక్కువ టైంలో అలానే కొంచెం కూడా కింద పడకుండా వేసేసాను అనమాట. ఈ బాటిల్స్ని ఇలా రీయూజ్ చేయడం వలన ఇలాంటి స్పైసెస్ కానీ వేరే ఏదైనా ఐటమ్స్ కానీ స్టోర్ చేయడానికి వేరే ఆర్గనైజర్స్ అనేది కొనకుండా డెఫినెట్గా మనీ అన్నది సేవ్ అవుతుంది. ఇలా స్టోర్ చేసిన బాటిల్స్ని ఫ్రిడ్జ్లోనే కాకుండా మనం ఎక్కడ పెట్టినా సరే చక్కగా యూనిఫామ్గా ఉంటుంది. టిప్ నెంబర్ 7, ఇలా నీట్గా స్టోర్ చేసాం కానీ ఇప్పుడు ఏ బాటిల్లో ఏముందో కాస్త కన్ఫ్యూజన్గా ఉంది కదా. అలా కన్ఫ్యూజన్ లేకుండా ఉండటానికి మనకి ఏది కావాలో అది తీసుకోవటానికి వీటి మీద మార్కర్తో నేమ్ అనేది రాసుకోవచ్చు. కానీ వీటి మీద మార్కర్తో రాసినా సరే చిరిగిపోతుంది. అప్పుడు నాకు మరొక ఇన్నోవేటివ్ ఐడియా అనేది వచ్చేసింది. అదేంటంటే ఇలాంటి ప్లాస్టర్ని కొంచెం కట్ చేసి ఈ బాటిల్ క్యాప్ పైన స్టిక్ చేశాను. ఇప్పుడు ఈ ప్లాస్టర్ పైన బాటిల్లో స్టోర్ చేసిన ఐటమ్ నేమ్ని రాసి పైన మరొక ప్లాస్టర్ వేసేసాను అనమాట. ఇప్పుడైతే ఈ ప్లాస్టర్ పైన తుడిచినా అలానే వాటర్తో కడిగినా సరే మనం రాసింది అయితే చెరిగిపోదు. సో నెక్స్ట్ టైం మనం స్టోర్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఈ ఐడియాని ఇలా పర్టికులర్గా ఈ బాటిల్కే కాకుండా మనకి కిచెన్లో యూనిఫామ్గా ఉండే స్టీల్ డబ్బాలు కానీ ప్లాస్టిక్ కంటైనర్స్ పైన కానీ మనం ట్రై చేయొచ్చు. సో వెంటనే మీరు కిచెన్లోకి వెళ్ళిపోయి ఈ ఐడియా అన్నది ట్రై చేసేయండి. సో ఫైనల్గా ఈ వీడియోలో నేను షేర్ చేసిన ట్రిక్స్ అలానే రీయూజ్ ఐడియాస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ప్లీజ్ సపోర్ట్ మీ.